మీరా? ఇప్పటి వరకు మీరిద్దరూ చాలా పెద్ద పొరపాట్లు చేశారు. బాలకులారా, ఇంతవరకు నా శాంత రూపాన్ని చూశారు, రౌద్ర రూపాన్ని చూడలేదు. నాకు కోపం రావటానికి ముందే మీ తప్పొప్పుకొని శ్రీరామునికి దాసులు కండి, లేదా
మేము లంకలోని రాక్షసులం అనుకుంటున్నావా? నీ అరుపులకి భయపడటానికి? వెళ్ళు, వెళ్ళి నీ రాముని పంపించు.
జై శ్రీరామ్.
ఓం శాంతి ఉగ్రరూప హనుమాన్. జై జై బజరంగబలి, జై జై బజరంగబలి, జై జై బజరంగబలి, జై బజరంగబలి, జై జై బజరంగబలి, జై జై.
ప్రశంసనీయం. మీ ఇద్దరి ధనుర్విద్యా కౌశలం నిజంగా ప్రశంసనీయం.
మీరు పెద్దవారు, ఈ బాణాలతో మిమ్మల్ని మేము గౌరవించాము అంతే.
నేనే పని మీద ఇక్కడికొచ్చానో అది కాస్త మిమ్మల్ని చూసి మర్చిపోయాను. ఎవరో ఆశ్రమ బాలకులు మా అశ్వమేధ యాగాశ్వాన్ని బంధించారట. మీరు మాకు వారిని చూపించగలరా?
ఆ బాలలు మీ ముందే నిలబడి ఉన్నారు.
మీరా ఇద్దరు? పుత్రులారా, మీకు తెలుసో లేదో, మీరు చేసిన పొరపాటుకి మీరు శిక్షార్హులు.
మీరు మా తండ్రి కాదు. మీరు మమ్మల్ని పుత్రులారా అని సంబోధించకండి.
నేను అనౌచిత్యంగా ఏమీ అనలేదే. ఒక రాజుకి రాజ్యంలోని ప్రజలంతా పుత్ర సమానులే కదా.
మమ్మల్ని మీ నిర్దయ ప్రజలతో పోల్చకుండా ఉంటే మీకు మాకు మంచిది.
మీరు నన్ను ఎలాంటి మాటలన్నా నాకు మీ మీద కోపం రావటం లేదు, ప్రేమే కలుగుతోంది.
మీ భార్యను ప్రేమగా చూడలేని మీకు మా మీద ప్రేమ కలుగుతుందా? ఇది వినడానికే ఆశ్చర్యంగా ఉంది. ఇంకా మీ మనసులో ఏ కొంచెమైనా ప్రేమనేది అసలు మిగిలుందా?
మీరు వయస్సుకు మించి ధర్మం గురించి మాట్లాడుతున్నారు. నిజం చెప్పండి, మీరు ఋషిపుత్రులేనా?
ఏ, మమ్మల్ని చూసి మీరు భయపడుతున్నారా? మేమిద్దరం నిజంగానే ఋషిపుత్రులం.
అదే నిజమైతే మీరీ అశ్వాన్నెందుకు బంధించారు?
ఈ యాగాశ్వాన్ని పంపించి మిమ్మల్ని మీరే వీరమాత పుత్రులుగా ప్రకటించుకున్నారు. ధర్మరక్షకులుగా మేము దాన్ని బంధించి మేము కూడా వీరాది వీరమాత పుత్రులుగా ప్రకటించుకోవాలనుకున్నాం.
మీలో యుద్ధం చేయాలనే ఉన్మాదం, రాముణ్ణి ఓడించాలనే దురాశ ఉన్నాయి. అనుభవిస్తా, అనుభవిస్తా.
ఈ ధ్వని, ఈ భీషణ ధ్వని ఆ శ్రీరాముని ధనుష్టంకారం మాత్రమే. ఆయన ఇక్కడికి వచ్చి ఉంటారు.
శ్రీరాముని ధనుష్టంకారమా? దీని అర్థం యుద్ధానికి ప్రారంభం. ఇది మన ఆశ్రమంలో వినబడుతోందేమిటి?
ఏం జరుగుతుంది ఇక్కడ?
అంతా అనుకుంటూ ఉంటారు నువ్వు శ్రీరామనామం వింటే నిన్ను నువ్వే మర్చిపోతావని. కానీ ఇప్పుడు తెలిసింది, నిన్ను పొగిడితే నువ్వు వచ్చిన పనే మర్చిపోతావని.
జై శ్రీరామ్.
యుగ యుగాలుగా ధర్మాన్ని రక్షించి అధర్మాన్ని నాశనం చేసే ఈ నారాయణాస్త్రమూలమైన రామబాణాన్ని ఇప్పుడు మేం ప్రయోగిస్తున్నాం. దీని నుంచి తప్పించుకోవడం అసంభవం.
సంభవం శ్రీరామ. మా ఈ పంచభూతాస్త్రం ఏ అస్త్రాన్నైనా నిర్వీర్యం చేస్తుంది.
పంచభూత ప్రేరితమైన ఈ జృంభకాస్త్రం నిర్ణయిస్తుంది రామనామానికి రామ బాణానికి ఎంత శక్తి ఉందో.
జై శ్రీరామ్. లవకుశులారా, నా మాట వినండి. చేసిన తప్పుకు శ్రీరాముణ్ణి శరణు వేడుకోండి. మీకు తెలియదు రామబాణం ఎంత భీకరమైందో.
రామబాణం గురించి ప్రశంసలు మేము చాలా విన్నాం. ఇప్పుడు మేము ప్రత్యక్షంగా అది ఎంత గొప్పదో చూడాలనుకుంటున్నాం. తప్పుకోండి.
తప్పుకో ఆంజనేయ, ఈ బాలలు యుద్ధ ఉన్మాదంలో ఉన్నారు.
లవకుశులారా!
సీత
మాతా,
మాతా,
ఎన్నో ఏళ్ల తరువాత మీ దర్శనం చేసుకుని నేను ధన్యుణ్ణయ్యాను.
ఏమిటి? సీతామాత మా కన్న తల్లా?
ఇది నిజం లవకుశులారా.
ఆర్య, ఈ లవకుశులు మీ పుత్రులు. పరాక్రమంలో, సాహసంలో, వీరత్వంలో రఘువంశ పరంపరని వీరు కొనసాగించగలరు. మీ తండ్రి గారిని క్షమించమని అడగండి లవకుశలారా.
మమ్మల్ని క్షమించండి పితాశ్రీ.
మీరు క్షమించాల్సినంత తప్పేమీ చేయలేదు. పుత్రులారా, మీరు యుద్ధ నైపుణ్యంలో మాకంటే ఉన్నత శిఖరాలందుకోగలరని నిరూపించారు. అది మేము గర్వించదగ్గ విషయం.
ఆర్య, నేను భూదేవి కడుపున పుట్టినందుకు, రఘువంశమున మెట్టినందుకు నా బాధ్యతలు నేను పూర్తి చేశాను. నేను ధన్యురాలను. అమ్మా భూదేవి, నేను ఒక తల్లిగా నా బాధ్యతలన్నీ సక్రమంగా నిర్వర్తించాను. ఇక నన్ను నీ ఒడిలో చేర్చుకో తల్లి.
రా సీత.
సీత,
అమ్మా!
సీత,
లవకుశులారా, ఆగండి.
అమ్మా! అమ్మా!
మహర్షి, మీరు చూపించిన పితృవాత్సల్యాన్ని నేను ఎన్నటికీ మర్చిపోలేను. ఇక నాకు సెలవివ్వండి.
సీత, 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 సీత.
రామచంద్ర, పురుషోత్తముడిగా, ఆదర్శ పురుషుడిగా పూజింపబడే రాజు ఇలా దుఃఖించడం తగదు. శాంతించు రామా, శాంతించు.
వరుణోసి త్వమహం విశ్వైర్దేవైః క్షత్రస్య నాభిరసి క్షత్రస్య యోనిరసి యో నామాసీద ఉషనామాసీద మా పాహి పుంసేదు మా పాహి పుంసేదు శిరసాదభృతవ్రతో వరుణః పశ్చాత్వా సామ్రాజ్యాయ సుక్రతుః దేవస్య త్వా సవితుః ప్రసవే.